తెలుగులో ఒక బ్యాడ్ సెంటిమెంట్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఒక సినిమా జయాపజయాలు ఆ సినిమా స్క్రిప్ట్ పైన లేదంటే దర్శకుడి పైన ఆధారపడి ఉంటాయి. కానీ మన దరిద్రం ఏంటి అంటే అన్ని విషయాలు పక్కన పెట్టి ఎవరో ఒకరిని బలి చేయడం చాలా సర్వసాధారణం. ఇలాంటి సిచ్యువేషన్లో ఎక్కువగా హీరోయిన్స్ బలవుతూ ఉంటారు. ఆ సినిమా పరాజయానికి హీరోయిన్ నటించడమే మూల కారణం అన్నట్టుగా సోషల్ మీడియా కూడా ప్రస్తావిస్తూ ఉంటుంది. దాంతో ఒకటి రెండు ఫ్లాప్లు పడ్డ తర్వాత హీరోయిన్స్ ఐరన్ లెగ్ అనే ముద్ర వేసుకొని ఇండస్ట్రీ నుండి బయటకు వెళ్లాల్సి వస్తుంది. ఒకప్పుడు రమ్యకృష్ణ నుంచి ఇప్పుడు Sreeleela వరకు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఈ సినిమా పరాజయానికి వారు ఒక శాతం కూడా కారణం కాదు అనే విషయం హీరోలకు, డైరెక్టర్స్ కి, నిర్మాతలకు కూడా తెలుసు. అయినా కూడా ఏదో ఒక చిన్న సెంటిమెంట్ ఆధారంగా ఇలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు హీరోయిన్స్ కూడా తెలివి మీరిపోయారు. ఒక భాషలో పరాజయం వస్తే పోయేదేముంది, మరో భాషలో అవకాశాలు వెతుక్కుంటాం అనే విధంగా ట్రెండీగా ఉన్నారు. హీరోయిన్స్లలో నిన్న మొన్నటి వరకు కృతి శెట్టి కూడా మూడు వరుస విజయాలు సాధించాక నాలుగైదు పరాజయాలు పడ్డాయి. దాంతో ఆమెను ఐరన్ లెగ్ గా భావించి ఒక తెలుగు సినిమాకి కూడా ఎవ్వరూ తీసుకోవడం లేదు. ఇక ఇప్పుడు Sreeleela వంతు వచ్చింది. ఆమె నటించిన సినిమాలు వరుసగా పరాజయాలు అవుతున్నాయి. దాంతో Sreeleela కూడా ఐరన్ లెగ్ గా మారిపోయింది అంటూ కామెంట్లు చేయడం మొదలు పెట్టారు. అయితే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలని Sreeleela కూడా తెలివి తక్కువ అమ్మాయి ఏమీ కాదు. ఆమె ప్రస్తుతం తెలుగు సినిమాలలో నటిస్తూనే తమిళ భాషపై ఫోకస్ చేసింది. ప్రస్తుతం అక్కడ స్క్రిప్ట్లు వింటుంది. కొత్త సినిమాలు సైన్ కూడా చేసింది. ఇక రేపో మాపో ఆ సినిమాలకు సంబంధించి వివరాలు కూడా బయట పెడుతుంది. ఇంతకు ముందు రష్మిక మందన, పూజా హెగ్డే సైతం తెలుగులో నటిస్తూనే తమిళంలో అలాగే కన్నడలో నటించడం చేశారు. అయితే ఒక చోట పోయినా మరో చోట వెతుక్కోవచ్చు కాబట్టి హీరోయిన్స్ కి ఏదో కాలేదని వీరు నిరూపిస్తున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.